Hi viewers, welcome back to our channel. ఈ రోజు అయితే నేను పీవీటీ మార్కెట్ కి వచ్చేసానండి. సెకండ్ ఫ్లోర్ లో వీళ్ళ షాప్ అయితే ఉంటుంది, శుభ రంగోలీ శారీస్. ఇక్కడ స్పెషల్ ఏంటంటే పోచంపల్లి కానివ్వండి, గద్వాల్, ఉప్పాడ పట్టు శారీస్ అండ్ cotton sarees అయితే ఉంటాయి. హోల్సేల్ రేట్స్ లలో అయితే ఇచ్చేసారండి. అంతేకాకుండా సింగిల్ పీస్ కూడా డెలివరీ అనేది చేస్తారు. ఇండియాలో ఎక్కడికైనా సరే సింగిల్ పీస్ కూడా డెలివరీ అనేది చేస్తారండి. ఈ వీడియోలో అయితే నేను పట్టు శారీస్ ఏం చూపించట్లేదు, ఓన్లీ cotton sarees అయితే చూపిస్తున్నాను. టోటల్ వీడియో అయితే మీకు చూడండి, చూస్తే ఖచ్చితంగా మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం.
Shubha Rangoli creation sarees, PVT market, Kothapet, shop number 220, second ఫ్లోర్లో ఉందండి. మేము మీకు ఇప్పుడు చూపించే ఐటము నారాయణపేట ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ఇవి అసలు నారాయణపేట ఎన్నో రకాలుగా వస్తుంది. ఈ రకం చూడండి ఎంత బాగుందో. ఇది జరీ బార్డర్, జరీ లేకుండా హ్యాండ్లూమ్లో
ఓకే,
వితౌట్ జరీ, జరీ లేకుండా నీకు లేటెస్ట్ మోడల్ అండి. ఇది చాలా బాగుంటుందండి. ఇది హ్యాండ్ వాష్,
హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు. ఓకే
హ్యాండ్ వాష్. దీని కాస్ట్ వచ్చి 1800 రూపీస్, మీకు డిస్కౌంట్ 10% అవైలబుల్. ఇలా కలర్స్ ఉంటాయండి. ప్రస్తుతానికి అయితే మీకు కొన్ని వీడియోలు చూపిస్తామండి, ఇంకా కూడా వస్తుంటాయి పోతుంటాయి. ఇందులో కూడా డిజైన్ చేంజ్, డిజైన్ బట్టి రేట్లు.
ఓకే,
దీంట్లోనే చూడండి ఎంత బాగుంది చూడండి. ఇది 2150 అండి. దీంట్లోనే ఇది కూడా దీంట్లో నారాయణపేటనే
నారాయణపేటలోనే ఇంకొక మోడల్.
ఇంకో మోడల్ చూడండి ఎంత బాగుంది చూడండి. బార్డర్ చూడండి, అసలు టెంపుల్ బార్డర్ అండి ఇది, చాలా బాగుంది.
ఓకే
ఇలా కలర్స్ కూడా ఉన్నాయి. 2150 అంటే మీకు ఇలా దగ్గర 200 తగ్గిపోతుంది, 950 అట్లా వస్తుంది.
ఓకే, అన్ని శారీస్ పైన 10% డిస్కౌంట్.
మీకు కంచి కాటన్లో మీకు డిస్కౌంట్ అండి హ్యాండ్లూమ్లో. చూడండి మీరు ఇట్లా పెడతానండి చూడండి. మీకు నచ్చితే మీ స్క్రీన్ షాట్ పెట్టండి. ఓన్లీ వాట్సాప్ ద్వారానే, ఫోన్ చేస్తే మాకు చాలా ఇబ్బంది అవుతుందండి. మేము బిజీ ఉన్న వరకు ఫోన్ లేవట్లేకపోతున్నాం, మళ్ళీ మీరే అంటున్నారు ఫోన్ లేవట్లేరని. మీకే నచ్చితే స్క్రీన్ షాట్ ఫోటో పెట్టండి, స్క్రీన్ షాట్ పెట్టండి, నీకు నెంబర్ రిప్లై ఇస్తాం. చూడండి ఎంత బాగుంది చూడండి ఐటమ్స్.
ఓకే, ఇది ఒక మోడల్, ఇంకొక మోడల్.
దీంట్లోనే అండి ఇది చెక్స్ రేట్ అనేది అంతే 2000 అటు ఇట్లా ఉంటుంది. 2100, 2250లా మీకు ఐటమ్ బట్టి రేట్లు ఉంటాయి. ఇది ఒకటి. ఇది చూడండి, ఇది నెంబర్ 1 కంచి కాటన్. ఇది కూడా ఇప్పుడు చూపించింది నారాయణపేట చూపించినాం, ఇప్పుడు కంచి కాటన్కి వచ్చినాం.
ఓకే,
పళ్ళు ఎంత బాగుంది చూడండి,
రిచ్ పళ్ళు ఇచ్చేసారు.
రిచ్ పళ్ళు అండి అసలు నెంబర్ 1. ఇందులో విత్ బ్లౌజ్ మళ్ళీ
ఓకే, బ్లౌజ్ కూడా ప్లెయిన్ వచ్చేసింది.
అసలు చక్కటి విత్ బ్లౌజ్ అండి ఇది అసలు. చూడండి రన్నింగ్ బ్లౌజ్ వాడుకోవచ్చు మీరు, వేరే వేసుకోవచ్చు కాంట్రాస్ట్గా. చీర మొత్తం ఆల్ ఓవర్ బూటా వస్తుంది. పళ్ళు రిచ్ పళ్ళు, ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ఇలా నీ కలర్స్ అయితే ఇప్పుడు ఇట్లా వేస్తామండి. బార్డర్ అనేది నీకు ఇట్లా కలిపి వస్తాయండి.
ఓకే
మీకు ప్లెయిన్ బార్డర్ కానీ ఇట్లా అవన్నీ వితౌట్ జరీ, దారం బార్డర్ కాకుండా, దారం బార్డర్ జరీ బార్డర్ కాకుండా దీని కాస్ట్ వచ్చి 1950 అండి. మీరు 200 తగ్గిపోతుంది, నేను 750 వస్తుందండి. పర్ఫెక్ట్ రేట్ అండి నీకు, don't worry, మీరు ఇబ్బంది ఏం పడకండి. మీకు నచ్చింది తీసుకోవచ్చు. మీరు స్క్రీన్ షాట్ పెట్టండి, మీకు 1 వీక్లో ఒక అయిపోతాయి. మళ్ళీ అడుగుతున్నారు ఇలాంటి సేమ్ పీస్ ఒకటి వెళ్ళిపోయినాక ఇంకోటి అడుగుతున్నారు, ఏమున్నా ఇవే లెక్క.
అదే.
దీంట్లోనే ఇంకోటి కంచి కాటన్లో పోచంపల్లి డిజైన్ కొత్తగా వస్తుంది. ఇది బట్ట బాగుంటుందండి. 2500 రూపాయలు దీని కాస్ట్, 2500 విత్ బ్లౌజ్.
ఓకే,
చూడండి పోచంపల్లి డిజైన్ అండి, కంచి కాటన్లో కంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. చాలా మంచి డిమాండ్ ఐటమ్ అండి. నాకు ఆల్రెడీ వితౌట్ వీడియోలో అమ్మినాం మేము. ఇక వీడియో ఉంటే వీడియో పెట్టినాం అనుకో, ఉంటే పోతే తెలియదు, ఎన్ని పోతే తెలియదు. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫస్ట్ ఫస్ట్ ఎల్డీగా మీరు ఫోటో ఆర్డర్ తీసుకోండి.
ఆర్డర్ చేసుకోవాలి.
మీకు 5 5లో అవైలబుల్ ఉన్నాయి, మీకు ఇవ్వగలుగుతామండి.
ఎంత సార్ ఇది ప్రైస్?
అమ్మా 2450 రా నీకు, 2200 పడుతుంది మీకు.
2450, 10% discount, 2200. ఓకే, ఇంకొక మోడల్.
కంచి కాటన్లో ప్లెయిన్ అండి, చాలామంది అడుగుతున్నారు ఇలాంటివి. ఇంతమందికి అడిగారు, మళ్ళీ కూడా వచ్చి స్టాక్ వచ్చింది. ఇది గంగాయమైన బార్డర్, కొద్దిగా ఇష్టపడుతున్నారు చాలామంది ఇలాంటివి అవసరం అండి. మధ్య వయసు వాళ్ళు కానీ పెద్ద మనుషులు కానీ పిల్లలు కూడా టీచర్స్ లాంటి వాళ్ళు తీసుకుంటున్నారు. దీని కాస్ట్ వచ్చి 1600 రూపాయలు, 1700, 1850, మూడు రకాల క్వాలిటీలు ఉన్నాయి. దీని డిసెంబర్ డేట్లు ఉంటాయి. మీకు ఇలా డిస్కౌంట్ 10% అవైలబుల్ ఉంటుంది.
ఓకే
1650, 1600, 1750 ఉంటుంది. ఇది 1700 అండి, 1600, రెండు రెండు పెట్టేసారు రేటు.
ఓకే, డిజైన్ అనేది చేంజ్ అవుతుంది కాబట్టి డిజైన్ బట్టి రేట్.
ఆ డిజైన్ బట్టి రేట్లు ఉంటాయండి. Kanchi cotton one side border,
Kanchi కాటన్లోనే one side. Okay
one side border ఉంది, జకాడు. ఈ చీరల బ్లౌజ్ అయితే లేదండి, ఆల్ ఓవర్ బూట, సన్నటి బూట అండి, హ్యాండ్లూమ్ బూట, చిన్న బూట. ఇలాంటి ఇష్టపడితే చాలా మంది ఇష్టపడుతున్నారు.
ఓకే
వాళ్ళకి అవసరం దొరకట్లేదు, వాళ్ళు ఏం చెప్పాలో అర్థం కావట్లేదు వాళ్ళకి ఇలాంటి చీరలు. మా వీడియో చూడండి, వీడియో చూసినాక మీరు 2250 అండి, నీకు 2000 రూపాయలకు వస్తుందండి.
ఓకే, చాలా బాగుంది. క్రీమ్ కలర్కి బ్లాక్ థ్రెడ్తో.
చక్కటిగా హ్యాండ్లూమ్స్ అండి. మీకు నచ్చిన డిజైన్ చేంజ్ అవుతుంటుంది, మీ చాయిస్. రేట్ అదే రేట్ ఉంటుంది. చూడండి ఎంత బాగుందో, beautiful. Small border, big border, మీ చాయిస్, మీకు ఏది కావాలో చూసుకోండి.
ఓకే, స్మాల్ బార్డర్ కూడా ఉంది దీంట్లో.
మాకు మాస్టర్ వీవర్స్ ఏం చేస్తారంటే వాళ్ళు అన్ని కలిపి పంపారు, 50 చీరలు చెప్తాం కాబట్టి అన్ని కలిపి పంపిస్తారు వాళ్ళు.
ఓకే,
మీకు నచ్చింది మీరు ఏరుకోండి.
చూడండి ఐటమ్ ఎంత బాగుంది చూడండి మీరు. మంచి హ్యాండ్లూమ్ అండి, కౌంట్ 100 కౌంటు, ఎంతకంటే కౌంట్ లేదు మన దగ్గర. మంచి కౌంట్ అండి, హ్యాండ్లూమ్ చక్కటి చేతి హ్యాండ్లూమ్ ఉంది, చేతి బూట వస్తుంది, బట్ మెత్తగా ఉంటుంది. Hand wash rough and tough వాడుకోవచ్చు మీరు.
Okay.
Kanchi cotton, Kanchi కాటన్లో ఇది లేటెస్ట్ మోడల్, ఇది మంచిగా ఉంది.
Kanchi cotton. Okay
వీటి సిల్వర్ జరీ, గోల్డ్ జరీ బూట, కాపర్ జరీ, కాపర్ జరీ బాగుంది. ఇది హ్యాండ్లూమ్లో పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది నీకు, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. మీరు అట్లే కట్టుకోవచ్చు. మీకు చాయిస్ అనేది నీకు మ్యాచింగ్ కూడా నీకు ఉంది ఇక్కడ. దీంట్లో నీకు కలర్స్ అవైలబుల్స్ ఉన్నాయి.
okay
ఇది మంచి కలర్స్ ఉన్నాయి, ఇలా చాలా స్టాక్ ఉంటుంది మనకి. స్పెషల్ ఐటమ్ ఇది, ఎప్పుడు అమ్ముతూనే ఉంటుంది. వీడియో కాకముందు అమ్ముతూ, వీడియో పెట్టాం కూడా అమ్ముతూనే ఉన్నాయి. మళ్ళీ ఒకసారి చూడండి మీరు, మీ కలర్స్ అన్ని వేస్తా. ఇంట్లో రెండు రకాలు వస్తాయి, జరీ లెక్క వస్తాయి, జరీతో వస్తాయి.
ఓకే.
దీని కాస్ట్ వచ్చి 2250 రూపాయలు, మీకు 2000 రూపాయలు వస్తుందండి. 2000 రూపీస్ విత్ బ్లౌజ్తో కంచి కాటన్ విత్ హ్యాండ్లూమ్లో.
హ్యాండ్లూమ్లో కంచి కాటన్. కలర్స్ అయితే చాలా ఉన్నాయి.
కలర్స్ చాలా ఉన్నాయి. దీంట్లో థర్డ్ దారం బార్డర్, థర్డ్ బార్డర్ అంటారు. చూడండి ఎంత బాగుందో చూడండి. ఇది కూడా సేమ్ కాస్ట్లో 2250లో నీకు 2 టైపు, ఇదొక టైపు, ఇదొక టైపు.
ఓకే.
చూడండి ఎంత బాగుంది చూడండి. అసలు పళ్ళు చూడండి, మీకు చేయి తట్టదండి హ్యాండ్లూమ్లో.
ఓకే.
ప్యూర్ హ్యాండ్లూమ్ కౌంట్ వచ్చేసి నీకు 100 కౌంట్. ఇది చక్కటి దారం, pure cotton, handloom cotton, Kanchi కాటన్లో.
Okay ఓకే.
ఇలా నీకు డిజైన్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. మీ చాయిస్, మీకు స్మాల్ బూట కావాలన్నా బిగ్ బూట కావాలన్నా అది మీ ఇష్టం. అది మీకు ఏం కలర్ కావాలనేది మీ చాయిస్. మీరు మాకు ఫోటో పెట్టండి, ఓన్లీ వాట్సాప్ ద్వారానే, నో ఫోన్ కాల్. మీకు బిల్లు ఫైనల్ అయినప్పుడు మేము ఏమన్నా మొత్తం మాట్లాడాల్చుకుంటే మీరు ఒక మెసేజ్ పెట్టండి, మేము రిప్లై ఇస్తాం, లేదా మేమే మాట్లాడతాం. చూడండి ఎంత బాగుందో, this is fine. చూడండి అసలు ఇలాంటివి మా దగ్గర ఉండేయండి, హాట్ కేకులు మిఠాయి లెక్క అమ్మేస్తుంటాయి.
ఇప్పుడే స్టాక్ వచ్చింది కాబట్టి ఇన్ని కలర్స్ ఉన్నాయి.
అవును, ఎన్ని కలర్స్ ఉన్నాయి, స్టాక్ వచ్చింది కాబట్టి
ఉన్నాయి.
చూడండి ఎంత బాగుందో, మంచి క్వాలిటీ అండి, నెంబర్ 1.
ఓకే.
చాలా బాగున్నాయండి. దీంట్లోనే అసలు మ్యాచింగ్ ఎట్లున్నా చూడండి. నీకు కలర్స్ ఇంకా చాలా మోల్డ్స్ అవైలబుల్స్ ఉన్నాయి. మీరు మీకు ఏ కలర్స్ కావాలనేది మీరు మాకు స్క్రీన్ షాట్ పెట్టండి, మీకు మీరు రిప్లై ఇస్తాము.
మీకు స్మాల్ బూటా, బిగ్ బూటా మీ చాయిస్. మీరు ఏ రకం అంటే ఆ రకంగా మేము మీకు ఇవ్వగలుగుతాము, మీ చాయిస్.
ఓకే, ఇన్ని కలర్స్ అయితే ఉన్నాయి దీంట్లో.
దీంట్లో ఫోల్డ్ వేరే ఉంటుంది. ఇది దీంట్లో సేమ్ అదే రేట్లో. దీంట్లోనే ఇంకో ఐటమ్ సేమ్ ప్రైస్లో 2250లో నీకు ఇంకో ఇది ఒక వెరైటీ. మూడు ఇప్పుడు రెండు రకాలు చూపించిన, ఇది మూడో రకంలో చూడండి. బ్యూటిఫుల్ అండి, ఎంత బాగుంది చూడండి. చక్కటి quality, 100 count with blouse.
With blouse వస్తుంది.
With blouse వస్తుందండి మేడం. చూడండి ఎంత బాగుంది చూడండి, బ్యూటిఫుల్ మంచి కౌంటు హ్యాండ్లూమ్లో. నీ కలర్స్ అయితే అవైలబుల్ చాలా ఉన్నాయి. తప్పించి కొంతమందికి కలర్స్ దొరికాయి. ఇలాంటప్పుడు మా వీడియో చూడండి, మీకైనా నేను నచ్చింది స్క్రీన్ షాట్ పెట్టండి, మేము ఎంబడే నీకు రిప్లై ఇస్తాము.
వస్తుంది.
ఉంటే నాన్న ఇవి అసలు మనకు మీకు మన ఫంక్షన్ అవసరం ఉంటే కూడా తీసుకోవచ్చు మీరు. ఫంక్షన్ అవసరం ఉంటే కూడా మీరు చాలామంది పెట్టుబడులకి ఇట్లా అవసరం ఉంటుంది. వాళ్ళ బడ్జెట్లో మీరు ఎన్ని కావాలో తీసుకోవచ్చు. మాకు అలాంటి కస్టమర్స్ వస్తున్నారు, మీకు అట్లనే ఇస్తాం మీకు కూడా.
ఓకే, దీని ప్రైస్ ఒకసారి మళ్ళీ చెప్పండి సార్.
2250 రూపాయలు మీకు 2000 వస్తుందండి.
2000.
హ్యాండ్లూమ్లో చక్కటి కౌంట్ అండి. అసలు చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్. ఇది ఇక మంచి ఖాదీ కాటన్ స్టైల్లో ఉంది, చాలా బాగా వచ్చింది. నీకు ఎంత అంటే ఫైన్ క్వాలిటీ దారం అనేది హ్యాండ్లూమ్లో ఉన్నది. ఈ కంచి కాటన్లో ఇది 1950 అండి. ఇది జరీ బార్డర్ వస్తుంది, జరీ బార్డర్ వస్తుంది.
జరీ బార్డర్. ఓకే,
ఇది నీకు పళ్ళు గీతలు వచ్చేస్తాయి. నీకు ఇది వితౌట్ బ్లౌజ్లో, వితౌట్ బ్లౌజ్.
ఓకే, బ్లౌజ్ ఉండదు.
ఇలా 1950, 2000 రెండు రేటు డిజైన్ బట్టి రేట్లు ఉంటాయి.
Okay,
Big border, small border ఉంటుంది, మీ చాయిస్. ఇలా 2000, 2500 డిజైన్ బట్టి రేట్లు ఉంటాయి. మీకు చూడండి ఎంత బాగుంది చూడండి. ఈ గద్వాల పోల్డ్ వేసారు కానీ కంచి కాటన్ ఇది చాలా బాగుంటుందండి. ఇలాంటి మాకు చాలా మంచి మూమెంట్ ఉన్నది మార్కెట్లో. మా దగ్గర స్టాక్ అవైలబుల్ ఉన్నది, మీరు ఎప్పుడైనా వచ్చి తీసుకోపోవచ్చు. దగ్గర లోకల్ ఉన్న వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి తీసుకోపోవచ్చు. జూబ్లీహిల్స్ బంజారాస్కి వెళ్ళి వస్తున్నారు, కూకట్పల్లికి వెళ్ళి వస్తున్నారు. మెట్రో ఉంది కాబట్టి మీకు ఈజీగా ఉంది ట్రావెలింగ్. మెట్రో రావండి, ఇక్కడ చైతన్యపురి దిగండి. మీరు చైతన్యపురి మెట్రో స్టేషన్ దిగండి, మాకు పీవీటీ మార్కెట్ ఎవరైనా చెప్పగలుగుతారు కొత్త వాళ్ళైతే, మీకు చాలా ఈజీగా ఉంటుంది.
ఓకే, ఇన్ని కలర్స్ అయితే ఉన్నాయి.
చూసారు కదండి, బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఉన్నాయి కాటన్ శారీస్లో. కంచి కాటన్ అలాగే different types of cotton sarees అయితే వీళ్ళు చూపించారు. సింగిల్ పీస్ కూడా మీకు డెలివరీ అనేది ఉంటుంది, హోమ్ డెలివరీ అయితే చేస్తారు. ఇండియాలో ఎక్కడికైనా కొరియర్ అయితే చేస్తారు. షిప్పింగ్ చార్జెస్ అనేవి ఎక్స్ట్రా ఉంటుంది. Thanks for watching.